మిత్రులందరికీ డాక్టర్ Jay Reddy Joggari Tirupati Reddy education ఛానల్కు సుస్వాగతము, వనక్కము. మిత్రులారా, మనము ఈ దినము భారత చరిత్ర, హిస్టరీ, ట్రీటీసు, సంధులు, ఒడంబడికలు, బ్యాటిల్స్, యుద్ధములు అనే బ్రాడ్ శీర్షిక కింద థర్టీ ఎయిత్ పార్ట్లో తెలుగు సిరీస్లో కోలాచల యుద్ధము, Dutch సామ్రాజ్యవాదుల ఓటమి, పరాజయము, కోలాచలములో కోలాహలము, కోలాచలములో కలహము అనే టాపిక్ పైన మాట్లాడుతూ ఉన్నాం. కోలాచలము అనేది చిన్న పట్టణము. అది గంగా సా సింధు సాగర్ ప్రాంతములో, ప్రస్తుతము Kanya Kumari District అనే ప్రాంతంలో ఉంటుంది. హిస్టారికల్ దాన్ని NanjilNadu అనేవాళ్ళు. ఆ NanjilNadu చాలా సెంచరీస్, శతాబ్దాల పాటు venadu చక్రవర్తుల పాలనలో ఉండేది. venadu చక్రవర్తులను కులశేఖర చక్రవర్తులు అంటారు. వారి కింగ్డమ్ పేరు Travancore అని ఆంగ్లిసైజ్డ్ లో అంటారు. దాన్ని తిరువిత్తమకూరు అని అని కూడా అంటారు. ఈ యుద్ధం ఎందుకు చాలా ముఖ్యమైనది అనే విషయంపై మీతో మాట్లాడతాను. దాదాపు తొమ్మిది వందల వీడియోలు నేను South Asia maps J Reddy ఛానల్లో పెట్టాను. మోస్ట్ ఆఫ్ దెమ్ ఆంగ్లంలో ఉంటాయి. ఈ సిరీస్ మీకు తెలుగులో పెడుతున్నాను. ఈ తెలుగులో పెట్టిన సిరీస్ అన్ని మీకు ఇక్కడ విషయ సూచిక ద్వారా మీ ముందర పెడుతున్నాను. అంటే మీకు ఏ ఏ టాపిక్ ఇష్టమో దాన్ని ఎంపిక చేసుకొని చూడవచ్చు. ఇప్పుడు మనము థర్టీలో ఉన్నాము. కోలాచల యుద్ధము పదిహేడు వందల నలభై ఒకటి సెవెంటీన్ ఫార్టీ వన్లో జరిగింది. అది కాల్కులము తాలూకా NanjilNadu కన్యాకుమారి జిల్లాలో ఇప్పుడు ఉంది. ఇంతకు ముందు ఉన్న తెలుగు సిరీస్ సూచిక ఇక్కడ ఇస్తున్నాను. ఇది ఫస్ట్ సూచిక ఇక్కడ కూడా ఇస్తున్నాను. ఈ యొక్క ప్రాంతాల గురించి ఇక్కడ నేను ఆంగ్లంలో, తెలుగులో పెట్టాను. ఇక్కడ ఏదైతే ఎక్కువ పెట్టానో దాన్ని గురించి మాట్లాడతాను. మీరు కావాలంటే ఇక్కడ స్టాప్ చేసి వీటిని చూడవచ్చు.
కొన్ని యుద్ధాలు చాలా ప్రాముఖ్యతతో ఉంటాయి. ఆ యుద్ధము చిన్నదైనా కావచ్చు. బ్యాటిల్ ఆఫ్ బదర్ అనేది దాదాపు సిక్స్ ట్వంటీ ఫైవ్ ఆ ప్రాంతంలో, ఆరు వందల ఇరవై నాలుగు అనుకుంటాను, అరేబియా పెనిన్సులో హేజాజ్ ప్రాంతంలో జరిగింది. దాని అది చిన్న యుద్ధమైన దాని యొక్క ప్రాముఖ్యత ఎంత ఉంది అంటే రాడ్ క్లిఫ్ లైన్ ఫార్మేషను, భారత విభజన, మొరాక్కో నుంచి మలేషియా మిండనావో వరకు అరబ్ అండ్ ఇస్లామిక్ సామ్రాజ్యవాదం ఎలా పెరిగింది అనే దానికి ఫౌండేషన్ అదే. కోలాచల బ్యాటిల్లో యూరోపియన్ సామ్రాజ్యవాదులు అంటే Dutch సామ్రాజ్యవాదులను నేటివ్ కింగ్స్ ఫస్ట్ టైం ఓడించారు. అంతకుముందు యూరోపియన్స్ అమెరికాకు వెళ్ళినప్పుడు కాంక్విస్టడోర్స్ పెరు కింగ్డమ్ను, ఆజ్టెక్ కింగ్డమ్ను ఈజీగా కాంకర్ చేశారు. కోలాచల యుద్ధం తర్వాత ఒక దశాబ్దం ఆ ప్రాంతంలో సౌత్ ఆఫ్రికాలో జులు యుద్ధంలో శాకా జులు అనే రాజు కూడా లోకల్ యూరోపియన్లు ఓడించగలిగాడు. తర్వాత జపానీయులు పంతొమ్మిది వందల ఐదులో రష్యన్స్ను ఓడించగలిగారు. కానీ అది తర్వాత జరిగింది, ఇది ఫస్ట్ టైం ముందుగా జరిగింది. కాబట్టి దీని గురించి మనం తెలుసుకుందాం. ఇక్కడ నేను venadu ప్రాంతం నుంచి ఇక్కడ నార్దర్న్ ప్రాంతం ఇవ్వలేదు. అలపి జిల్లా, ఎర్నాకుళము, కొట్టాయము, ఇడుక్కి ఆ ప్రాంతాలు, సదరన్ కొల్లము అవన్నీ పతానంతిట్ట, సదరన్ ప్రాంతం మాత్రమే ఇచ్చాను, venadu ప్రాంతము. ఇది తిరువనంతపురం జిల్లా, ఇది కన్యాకుమారి జిల్లా, ప్రస్తుతం జిల్లాలు అన్నమాట. ఇందులో ఇది సింధు సాగర కోస్టు, ఇది గంగా సాగరం కోస్టు, హిందూ మహాసాగరము కోస్ట్. ఇది తిరువనంతపురము త్రివేంద్రం జిల్లాలో ప్రస్తుతం attingal, త్రివేంద్రం అనే తాలూకాలు ఉన్నాయి. అవి సింధు సాగరం పక్కన ఉంటాయి. ఇంటీరియర్ తాలూక్స్ అంటే నెయ్యట్టినకార నెడుమంగడ అనేది బార్డర్ టు తమిళనాడు ఉంటాయి. ఈ ప్రాంతాన్ని అగస్త్యమలై అంటారు. సహ్యాద్రి శ్రేణుల్లాగానే వెస్టర్న్ ఘాట్స్. ఈ నాలుగు జిల్లాలు ఇచ్చాను. ఇప్పుడు కొంచెం ఎక్కువ జిల్లాలు కూడా ఉన్నాయి. మీకు కన్ఫ్యూజన్ ఎక్కువ రాకూడదని సింపుల్గా నాలుగు ఓల్డ్ జిల్లాలు మాత్రం పెట్టాను ఇక్కడ. ఇక్కడ కన్యాకుమారిలో vilavancode, కాల్కులము, తోవల, అగస్తేశ్వరం ఉంటాయి. కోలాచల పట్టణం ఇక్కడ ఉంటుంది. అది ఎక్స్క్యూజ్ మీ కాల్కులము తాలూకాలో ఉంటుంది. ఓల్డ్ క్యాపిటల్ ఆఫ్ venadu రాజుల క్యాపిటల్ పద్మనాభపురానికి దగ్గరగా ఉంటుంది. దాదాపు పది ఇరవై కిలోమీటర్లు ఉండవచ్చు padhmanabhapuram. తరువాత marthanda verma గారి కాలంలో అనుకుంటాను, లేకపోతే ఆయన సక్సెసర్ ధర్మరాజు బలరామవర్మ వారి కాలంలో క్యాపిటల్ ఇక్కడ మార్తాండ్ ఇక్కడ నుంచి padhmanabhapuram నుంచి తిరువనంతపురంకు మార్చబడింది. Venadu kingdom versus Dutch imperialism, European imperialism in Bharat. Marthanda Varma Kulasekhara చక్రవర్తుల విక్రమము. ఇక్కడ బెల్లీజరెన్స్ ఎవరంటే marthanda verma, ఆయన యొక్క ప్రధాన సైనిక అధికారి, డిఫెన్స్ మినిస్టర్ లాగా రామయ్య దళవాయి. Dutch తరపున ఎస్టూషియన్ డిలనాయి ఆయన ప్రిజన్ ఆఫ్ వార్గా తీసుకున్నారు. తర్వాత ఆయన ఈయన ఆర్మీలో జాయిన్ అయ్యి చాలా వేనాడ్ కింగ్డానికి సేవ కూడా చేశారు. నెడుంకొట్టై అనే కోటను నిర్మించడంలో డిఫెన్స్ లైన్లో ఆయన కూడా చాలా చేశారు. Nair యుద్ధ వీరుల పరాక్రమం నాంజిలు నాడులో జరిగింది. అంటే ఇలా కింగ్డమ్ ఎక్స్పాండ్ అయ్యేటప్పుడు Dutch వాళ్ళు అప్పుడు కొచ్చిన్ రాజా వారిని ఇక్కడ అండ్ శ్రీలంకలో వాళ్ళ ప్రాబల్యం ఉండేది. పోర్చుగీసు ప్రాబల్యం నుంచి శ్రీలంక సిలోను Dutch వాళ్ళ కంట్రోల్కి వెళ్ళిపోయింది. ఎప్పుడు అటాక్ చేయడము తక్కువగా, వాడి పెప్పర్ మేజర్ కదా అక్కడ ఎక్స్పోర్ట్ యూరోప్కు, దాన్ని తక్కువ అమ్మాలని అలా ఒత్తిడి అలా పెడుతూ ఉంటే వాళ్ళతో యుద్ధం జరగాలని చేయాలని marthanda verma కులశేఖర చక్రవర్తులు డిసైడ్ చేశారు. ఇది very significant battle in the entire India itself at that time. ఇది పదిహేడు వందల నలభై ఒకటిలో జరిగింది. అంటే దాదాపు Nadir Shah Islamic imperialist from Persia invasion seventeen thirty నైన్లో జరిగింది. అంటే దాదాపు టూ సంవత్సరాల తర్వాత జరిగినట్టు అనమాట. తర్వాత ఇరవై సంవత్సరాలకు బ్యాటిల్ పానిపట్టు జరిగింది. అందులో మరాఠా వీరులు ఘోరంగా పరాజయం పొందారు. ఆ బ్యాటిల్ ఆఫ్ పానిపట్టు కంటే మూడు సంవత్సరాల ముందే marthanda verma గారు స్వర్గస్థులయ్యారు. ఆయన రాజేషులు గొప్ప చక్రవర్తి, venadu చక్రవర్తి. నేను ఇక్కడ మీకు ఇది ఓల్డ్ మ్యాప్స్ చూపిస్తున్నాను. ఇది ఇది ఓల్డ్ రాడ్ క్లిఫ్ టైం అంటే పార్టిషన్ టైం. మన అమాత్యులు మహాత్ములు ఐదు శుభాలు వారికి ఇచ్చేసి పలాయన మంత్రం పఠించిన టైం అంటే రాడ్ క్లిఫ్ టైం అంటారు. ఆ రేఖను రాడ్ క్లిఫ్ లైన్ అంటారు. ఇటు సైడు అటు సైడు పాకిస్తానము, భారతము. ఇది Travancore ప్రిన్స్లీ స్టేట్. ఇప్పుడు చూడండి ఇక్కడ ఇది NanjilNadu Kanya Kumari District అని నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో తమిళ్ మెజారిటీ ప్రాంతములైన vilavancode, కాల్కులము, తోవల అగస్తేశ్వరంను మెడ్రాస్ ప్రెసిడెన్సీకి ఇచ్చి అప్పుడు తమిళనాడు రాష్ట్రాన్ని, అప్పుడు మద్రాసు రాష్ట్రము స్టేట్ అనేవాళ్ళు ఏర్పాటు చేశారు. ఇది అగస్త్యమలై మౌంటైన్స్. ఇక్కడ అరంబోలి పాస్ అని ఒకటి ఉంటుంది. ఇక్కడ టెంకాసి సెంకొట్ట పాస్ అని ఇక్కడ ఉంటుంది.
బ్యాటిల్ ఆఫ్ కోలాచల్ గురించి వికీపీడియాలో మీరు చదవచ్చు, నేను ఎక్కువగా ఇక్కడ చెప్పను. ఆయన marthanda verma చక్రవర్తులు చూడొచ్చు. ఆ captain, Dutch captain Dutch captain Dutch leader belligerent De Lannoy వారిని కూడా చూడవచ్చు. marthanda verma ఆయన పదిహేడు వందల ఆరులో పుట్టారు, యాభై ఎనిమిదిలో చనిపోయారు. అంటే దాదాపు ఫిఫ్టీ టూ ఇయర్స్ పరి ఆయన జీవించారు అన్నమాట. ఇక్కడ మీకు నేను ఆ పట్టణాన్ని చూపిస్తూ ఉన్నాను. ఇది కన్యాకుమారి డిస్టిక్ని ఇక్కడ మీకు డిమార్కేషన్ చేశాను. నాగర్కోయిల్ పట్టణం క్యాపిటల్. అండ్ కొంచెం దీన్ని ఎక్స్పాండ్ చేద్దాము. ఇక్కడ కోలాచల్ అని ఉంది చూడండి, ఇది కోలాచల్. ఇక్కడ padhmanabhapuram దగ్గరలోనే ఉంటుంది. నాగర్కోయిల్ నుంచి తిరువనంతపురం వెళ్ళే దారిలో padhmanabhapuram వస్తుంది చూడండి. padhmanabhapuram ప్యాలెస్, అది ప్యాలెస్ అంటే venadu చక్రవర్తుల యొక్క రాజధాని. తర్వాత రాజధానిని తిరువనంతపురానికి మార్చారు. అలా వెళ్తే ఇది తిరువనంతపురము. తర్వాత రెండవ రాజధాని. ఇది హిస్టారికల్ గా చాలా ఓల్డ్ కింగ్డము, ఏ కింగ్డము అని కూడా అంటారు. ఇక్కడ ఒక పాస్ ఉంది, కన్మ ఉంది, దాన్ని అరంబోలి పాస్ అంటారు. అగస్త్యమలై పర్వత శ్రేణుల మధ్య ఉంటుంది. ఇక్కడ నుంచి ఆర్మీస్, ఇక్కడ నుంచి బ్రిటిష్ ఆర్మీస్ కానీ కర్ణాటక నవాబు ఆర్మీస్ కానీ ఇక్కడికి రావాలంటే ఇది చాలా ఇంపార్టెంట్ పాస్ అన్నమాట. కన్యాకుమారి పట్టణము ఇక్కడ హిందూ మహాసాగరం పైన ఉంటుంది. ఇది సేమ్ ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ ఆ ప్రాంత తర్వాత మ్యాప్ అనుకుంటా. మా మ్యాప్ అంటే ఇది స్క్వార్జ్బర్గ్ అట్లాస్ నుంచి చూపిస్తున్నాను. అంటే సిపాయి మ్యూటిని తిరుగుబాటు తర్వాత ఇది బ్రిటిష్ వాళ్ళు తయారు చేసి చేసిన మ్యాప్. ఇది ఇక్కడ Travancore అని మీరు చూడవచ్చు, కొచ్చిన్ కింగ్డము. ఇది మద్రాసు ప్రెసిడెన్సీలో తమిళు మాట్లాడే ప్రాంతాలు. పుదుక్కొట్టై సంస్థానము ప్రిన్స్లీ స్టేటు, వాడయారు సంస్థానము ప్రిన్స్లీ స్టేటు. ఇది పాండిచ్చేరి అంటే కర్ణాటక ప్రాంతం, అంటే సౌత్ ఆర్కాటు. ఇది కారైక్కల్లు కర్ణాటక, ఇది కర్ణాటక ప్రాంతం అంటారు, అంటే తంజావూరు తిరుచిరాపల్లి ఆ ప్రాంతం. ఇది మద్రాసు ప్రెసిడెన్సీ గురించి చూపించాను మీకు. ఎక్కువగా ఇక్కడ మొత్తము డిస్ట్రిక్ట్ ఒకటే మ్యాప్లో చూపిస్తున్నాను. ఇదంతా venadu ప్రాంతం అన్నమాట. ఇది Malabar డిస్ట్రిక్ట్.
త్రిచూర్ అంటే ఇంతకుముందు కోచి కింగ్డమ్ లాగా ఉండేది. ఇడుక్కి, ఎర్నాకుళము, కొట్టాయము, అలప్పి, ఇది వెంబనాడు లేకు, ఇడుక్కి మౌంటైన్ ప్రాంతము. కొల్లం, పతానం తిట్ట, పతానపురం ఇక్కడ చూపించలేదు. అయ్యప్ప స్వామి గారి దర్శనము అక్కడే జరుగుతుంది. తిరువనంతపురము, కన్యాకుమారి, ఇది పోలిగారి ప్రాంతం అంటారు. పాలెగాలు పరిపాలించే వాళ్ళు. Vaigai region of British Madras presidency. మీకు ఇక్కడ ఈ ప్రాంతంలోని ఆ తాలూకాలు క్లియర్గా చూపిస్తాను. I think I lost them. Sorry for that, I lost them. I kept them open. And ఇక్కడ ఆ తాలూకాలను, మోడర్న్ తాలూకాలను మీకు చూపే ప్రయత్నం చేస్తున్నాను, అంతకంటే ఏమీ లేదు. I have kept them open, but I lost them due to some reason. Yeah, ఇక్కడ ఉన్నాయి తమిళనాడు. యా, ఇది NanjilNadu ప్రాంతం, కన్యాకుమారి జిల్లాలో. ఇక్కడ మీరు చూడవచ్చు. కొంచెం బిగ్ మ్యాప్ అన్నమాట. నేను జిల్లాల పేర్లు మాత్రమే చెప్పాను. వాటి హెడ్ క్వార్టర్స్ నాలుగు చాలా డిఫరెంట్గా ఉంటాయి. vilavancode, కాల్కులము, తోవల, అగస్తేశ్వరం అని నాలుగు జిల్లా చూపించాను. వాటి జిల్ తాలూకా head quarters Kuzhithurai and Kuzhithurai, విలావం కూజితురై అండ్ కాల్కులము, భూతపండి అండ్ అగస్తేశ్వరం లాగా ఉంటాయి. అలాగే ఇది kerala ప్రాంతాన్ని చూపిస్తాను మీకు. అంటే తిరువనంతపురం ప్రాంతము. ఇక్కడ మీరు తాలూకాలు చూడవచ్చు. ఇది attingal ప్రాంతము. ఇక్కడే మహారాజా రాత్తా marthanda verma గారు పుట్టారు. తిరువనంతపురము వారు తిరువనంతపురం కోటలో సెవెంటీన్ ఫిఫ్టీ ఎయిట్లో స్వర్గస్థులయ్యారు. నెడుమంగ, నెయ్యట్టినకర ప్రాంతాలు మీకు చూపిస్తూ ఉన్నాను. చాలా వరకు బ్యాటిల్స్ ఆంగ్లంలో చెప్పాను, మీరు చూడవచ్చు. ఇక్కడ లిస్ట్ చూపిస్తున్నాను. kerala గురించి చాలా ఆంగ్లంలో సిరీస్ పెట్టాను. ఇది kerala సిరీస్. ఇక్కడ టాపిక్స్ చూడవచ్చు. అందులో kerala ఘాట్ సెక్షన్ చూరమ్స్ పైన కూడా చాలా పెట్టాను, ఆంగ్లంలో చూడవచ్చు. Malabar ప్రాంతంలో దాదాపు ఇరవై రెండు వీడియోల దాకా పెట్టినంటున్నాను, అది కూడా చూడవచ్చు. అవి ఎక్కువగా ఆంగ్లంలో ఉంటాయి, అవి మీరు చూడవచ్చు.
ఈ దినము మనం ఏమి మాట్లాడుకున్నామంటే భారతదేశంలో major battle battle of Colachel seventeen forty వన్లో జరిగింది. మూడవ పానిపట్టు యుద్ధం కంటే ఇరవై సంవత్సరాల ముందు జరిగింది. అది major historical battle, native power. Kulasekhara చక్రవర్తులు, Nair వీరులు అండ్ రాజర్షులు marthanda verma చక్రవర్తులు Dutch సామ్రాజ్యవాదుల పైన విక్టరీ సాధించారు, విజయాన్ని సాధించారు అని ఈ దినం మనము తెలుసుకున్నాం. నెక్స్ట్ ప్రజెంటేషన్లో మనము చాలామంది గార్జెస్, ఘాట్స్ వరల్డ్ లెవెల్లో చెప్పుకుంటుంటారు. గ్రాండ్ కెన్యాన్ కానీ అటువంటి పాలక్కాడ్ గ్యాప్, కులు మనాలి. మన ప్రాంతంలో ఉండే ఫ్యాసినేటింగ్ గార్జెస్ ఏమిటి, లోయల్ ఏమిటి? గార్జెస్ అంటే ఏం లేదు, రెండు కనుమల కనుమల మధ్య ఉండే ప్రాంతాలు డిఫైల్స్ అంటారు. Gandikota fort and a gorge near Jammalamadugu or Kondapuram railway station గురించి తెలుసుకుందాము. Thank you మిత్ర బంధువులారా, joining me today. See you in the next presentation. Me presenter doctor J Reddy, Joggari Tirupati Reddy, South Asia Maps Education Channel, Intellectual Kshatriyas Channel.